ప్రిమిసెస్ ఎలా ఉంటుంది అనేది నా ఇంటి వాళ్ళకు కూడా ఒక భయమే. ఎందుకు అని అంటే ఆ పోలీస్ అనే వర్డ్ వినగానే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఆ పోలీస్ స్టేషన్ అనే ఫీల్ వస్తుంది. అంటే అది ఒక పాజిటివ్గా ఆలోచించారు ఎవరు కూడా, అదే నెగిటివ్గా ఆలోచిస్తారు. మేము పోలీస్ స్టేషన్కి పోయినామా, పోలీస్ స్టేషన్కి పోయిండ్రా మీరు అని దాన్ని ఏదో ఒక అపవిత్రం లాగా చూస్తారు. ఏమీ ఉండదు ఇక్కడ. ఆల్రెడీ మీరు చూసారు కదా, మీకు అర్థమై ఉంటుంది. అదే ఒక నార్మల్ ఇల్లే, అది కూడా దానికి ఒక పేరు. ఆఫీసులకు ఏ విధంగా పేర్లు పెడతాం, దాంట్లో ఒకటి పోలీస్ స్టేషన్ అని దీనికి ఒక పేరు అంతే. సో ఎవరు ప్రతి ఒక్కరూ దాన్ని నెగిటివ్, ఎవరికైనా ఆపద ఉండి ఏమైనా బాధించబడి లేకపోతే వాళ్ళు ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు ఎవరి ద్వారానన్నా అలాంటి వాళ్ళు వచ్చి ఫిర్యాదు చేసినప్పుడు మాత్రమే అవతల ఎవరైతే ఉన్నారో నేరస్తులని పట్టుకురావడం జరుగుతుంది. నేరం చేసి జైలు చేస్తున్న వాళ్ళు మాత్రమే జైల్లో ఉంటారు. మీరు అనుకుంటే జైలుని, పోలీస్ స్టేషన్ కాదు. పోలీస్ స్టేషన్ అనేది మీకు సహాయం చేయడానికి ముందు ఉంటుంది, హెల్ప్ తీసుకోవడానికి ఉంటుంది. ఇన్ఫర్మేషన్ మీ దగ్గర నుంచి మాకు ఇన్ఫర్మేషన్ వస్తేనే మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా సాయం చేయగలుగుతాం. అది యాక్చువల్గా. కానీ మన వాళ్ళంతా దాన్ని డిఫరెంట్గా ఆలోచించాలని తప్పుగా, మీరు కొంచెం చదువుకున్నారు కాబట్టి ఇంతకుముందు అంటే పోలీస్ స్టేషన్కి రావాలి అని అంటేనే పోలీస్ స్టేషన్కి మేము పోగలుగుతామా అంటే మేము రా కామన్ పబ్లిక్, కామన్ పీపుల్ నుంచి రిచ్ పర్సన్ వరకు ఎవరు వచ్చినా కానీ వాళ్ళు సైకిల్ మీద రా రావచ్చు, బెంజ్ కార్లో రావచ్చు, నడుచుకుంటూ రావచ్చు, రోగంతో రావచ్చు, కాలుండి రావచ్చు, చెవుండి రావచ్చు, చెవి లేక రావచ్చు, కాలు లేక రావచ్చు. ఎవరు వచ్చినా కానీ అందరికీ భారతదేశంలో ఒక్కటే చట్టం, వాళ్ళకి ఎవరికైనా ఒకటే న్యాయం జరుగుతుంది. కింది నుంచి పై వరకు ఎంత పెద్ద మనుషులు అనేది ఉండదు ఇక్కడ. ఎంతమంది విక్టిమ్స్ ఉన్నారు, అతను ఏ విధంగా ఎవరి చేత బాధించడం జరిగినది అని అంటే ఆ నేరం ఎవరి చేత జరిగింది, ఆ నేరంలో ఎవరైతే బాధించబడినారు ఆ బాధితుడు మాత్రమే మాకు కనిపిస్తాడు, అంతేగాని మిగతా అది ఏది కూడా మీరు అనుకున్నట్టుగా ఏమీ ఉండదు ఇక్కడ. సో కాకపోతే ఒక రెండు మంచి రెండు పనులు ఏం చేస్తామని అంటే, ఇక్కడి నుంచి మేము పోయేటప్పుడు కార్లో పోయేటోడు అయితేనేమో వాని కార్లో వాడు పోయి ట్రీట్మెంట్ చేయించుకుంటాడు, లేదు అని అంటే నా కార్లో ఎక్కించుకొని పోతా, అంతే తేడా ఏం లేదు. గవర్నమెంట్ ఇచ్చిన కారు ఉంది కదా అది తీసుకొని పోతాం ఒక దెబ్బలు వెళ్తే. అంతేగాని వాళ్ళు వచ్చేసేసి నేను మీ కారు ఎక్కాలని అంటారు కొందరు, మీ కారు ఎక్కాలంటే ఎక్కకపోతే మీ ఇష్టం, నీవు ఎట్లా నీకు ఫెసిలిటీ ఎట్లా ఉంటే అట్లా వచ్చేసి. అందుకనే రోడ్డు మీద యాక్సిడెంట్ జరిగితే ఎవరైనా కానీ అంబులెన్స్నే కదా పోయేది. ఒక కారు వచ్చేసేసి ఇంకో కారుతో కొల్లుడైంది, ఇన్సిడెంట్ జరిగినది, వాడు ఎక్కడ పోతాడు హాస్పిటల్కి పోవాలంటే అంబులెన్సే కదా. మన కారు బాగుంటేనే మన దాంట్లో పోతాడు, మన కారు బాగున్నా కానీ తోలడానికి రావాలి కదా, ఏదో ఒకటి ఫ్రాక్చర్ రావడం ఏమైనా జరుగుతుంది, అప్పుడు ఎడిపోతాడు అంబులెన్సే కదా. అంటే అంబులెన్స్ ప్రతి ఒక్కరికి కూడా రిచ్ పూర్ అనేది ఉండదు అంబులెన్స్కి. ఎవరైనా గాయాలైతే ఎవరికైనా ఇంజూర్డ్ అయితే ఇంజూర్డ్ పర్సన్ తీసుకుపోవడం మాత్రమే ఆ వెహికల్. అంబులెన్స్ నేను ఎక్కుతున్నా అని అంటే వాని ఇష్టం, అంబులెన్స్ ఎక్కకపోతే ఎవడు పోతాడు, వాడే పోతాడు. ట్రీట్మెంట్ లేట్ అయితే ఏమవుతుంది, మీరు ట్రీట్మెంట్ చేయకపోతే ఏమవుతుంది, సమయానికి విత్ ఇన్ ఉంటాయి కదా, అవర్స్ ఉంటాయి కదా, ఏమంటారు దాన్ని, జీరో అవర్స్ అంటారు మా దగ్గర. మేము మీరేమంటారు దాన్ని, హాస్పిటల్ ఏమంటారు దాన్ని?
Emergency cases.
Emergency time అంటారు దాన్ని. మేమేమో జీరో అవర్స్ అంటాం. ఆ అవర్స్లో ఏదైనా యాక్సిడెంట్ జరిగినప్పుడు మీరు సరిగ్గా తొందరగా స్పందించి మీరు ఆ టైంలో మినిమం ఫస్ట్ ఎయిడ్ ఇవ్వగలిగితే అతను క్యూర్ కావడానికి ఎక్కువ పాసిబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ అతనికి ఏమంటారు రిస్క్ ఫ్యాక్టర్ అనేది తగ్గిపోతుంది. అది ఏంది మన మామూలుగా బ్లడ్ కానీ ఏమన్నా కానీ ఎక్కువ యూజింగ్ అయ్యి మొత్తము అలా జరిగితే ఏమవుతుంది, ప్రాబ్లం అవుతుంది. సో కాబట్టి అందుకని అంబులెన్స్ వచ్చేటప్పుడు ఫస్ట్ ఎయిడ్ చేసుకుంటూ తీసుకొని వస్తారు. ఎందుకు తీసుకొస్తారు? అది పూర్కు రిచ్కి తేడా ఉండదు. ఇంకా పూర్వగా తొందరగా ఎక్కితే తొందరగా ట్రీట్మెంట్ జరుగుతుంది. రిచ్ నేను అందరికి ఎక్కుతానంటే ఏమవుతుంది, వాడికి ఇబ్బంది అవుతుంది. సో అలాంటిది అనమాట. పోలీస్ స్టేషన్ కూడా యాజ్ లైక్ అంబులెన్స్ లాగానే మేము ఎమర్జెన్సీగా ఏమైతే చేయాలో గదే చేస్తాం. సో అదొకటి. ఈ ఫంక్షన్ వచ్చేసేసి ఎలా ఉంటుంది అంటే పోలీస్ స్టేషన్ అన్ని పోలీస్ స్టేషన్లు ఒకటే సింబాలిక్ ఉంటాయి, ఇట్లనే ఉంటాయి, ఇలానే ఉంటాయి. అన్ని పెట్రోల్ వెహికల్ గస్తీ తిరిగే వెహికల్స్ కూడా అలాగనే ఉంటాయి. ఇది మనకు యూనిఫార్మ్డ్ అంటే ఒకే విధంగా ఉండేది. మీరు కాక ఇప్పుడు పైన మొత్తము ఏమంటారు దీన్ని, ఆఫ్రాన్ సేమ్ వైట్ కలర్ వేసుకొచ్చుకో చూసినావా యూనిఫార్మ్డ్ గా. సో అట్లనే పోలీస్ స్టేషన్ కి సంబంధించి ఆ వెహికల్ గస్తీ నిర్వహించడానికి ఆ విధంగా ఉంటది. పోలీస్ స్టేషన్ ఈ విధంగానే ఉంటది స్ట్రక్చర్. సో ఎక్కడ పోయినా తెలంగాణ రాష్ట్రంలో ఏ మారుమూల పల్లెకి పోయినా పోలీస్ వెహికల్ అదే వెహికల్ కనిపిస్తుంది. అలా కనిపించాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆ విధంగా దాన్ని తీర్చిదిద్దినది. సో మేము మా పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఫస్ట్ మేము మీకు మీకు కాక ఎలాగైతే సబ్జెక్ట్స్ ఉంటాయో హెడ్ మాస్టరు అంటే మీకు సంబంధించిన ప్రిన్సిపల్, వైస్ ప్రిన్సిపల్, నెక్స్ట్ వచ్చేసేసి అకాడమిక్ ఇన్ఛార్జ్, నెక్స్ట్ ల్యాబ్స్కి సంబంధించిన వాళ్ళు, సబ్జెక్ట్ సంబంధించిన ఎలా ఉంటారో మా దాంట్లో కూడా division division of the works ఉంటాయి. సో దాంట్లో భాగంగానే ఫస్ట్ రూమ్ ఏదైతే ఉందో రైట్ సైడ్ రూమ్ మేము కూర్చున్నా కదా ఇంతకుముందు, ఆ రూము ఈ పోలీస్ స్టేషన్ సంబంధించి మొత్తము హౌస్ కంట్రోల్ చేయడానికి, హౌస్ మేనేజ్మెంట్ చేయడానికి స్టేషన్ హౌస్ ఆఫీసర్ అని చెప్పేసి దానికి ఒక రూమ్ కి ఒక బోర్డు ఉంటుంది దానికి. అదే స్టేషన్ హౌస్ ఆఫీసర్ అని అంటే నేనే. అంటే ఇక్కడ ఈ ప్రజెంట్ మన గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారము, జియో ప్రకారము సబ్ ఇన్స్పెక్టర్ ర్యాంక్ ఉన్న అతను మాత్రమే ఇక్కడ ఎస్హెచ్ఓగా ఉంటారు. సో నేను సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అనేది నా యొక్క డిజిగ్నేషన్. నా వృత్తి వచ్చేసేసి ఇక్కడ దీంట్లో స్టేషన్ హౌస్ మేనేజ్మెంట్ చూస్తా కాబట్టి స్టేషన్ హౌస్ ఆఫీసర్ అని అంటారు. సో నా దగ్గరకు వచ్చే ఏ కంప్లైంట్ అయినా కానీ ప్రతి కంప్లైంట్ని నాకు తెలుస్తుంది కాబట్టి నేను వాళ్ళకి రిసెప్షన్ పంపిస్తా. రిసెప్షన్ పంపించినప్పుడు మీరు ఏదైతే చెప్తారో అందరికి రాయడం రాదు కదా, అందరు చదువుకున్న వాళ్ళు రారు కదా, చదువుకున్న వాళ్ళు కూడా వస్తారు, రాయలేని వాళ్ళు వస్తారు, మూగ వాళ్ళు వస్తారు, చెవిటి వాళ్ళు వస్తారు, ప్రతి ఒక్కరు వివిధ టైప్ ఆఫ్ పబ్లిక్ వస్తారు. కాబట్టి వాళ్ళకి సాయం చేయడానికే ఆ ఎదురుగా కనిపించేది రిసెప్షన్ సెంటర్ అనేది ఉన్నది. సో రిసెప్షన్ సెంటర్లో ట్రైన్డ్ పోలీస్ ఆఫీసర్ ఉంటారు. ఎలా అంటే ప్రతి పోలీస్ రిక్రూట్ అవుతారు, ప్రతి పోలీస్ కానిస్టేబుల్ ట్రైనింగ్ ట్రైనింగ్ చేసి వస్తారు. కానీ అందులో ఉమెన్ పోలీసు, రిసెప్షన్ పెట్టినాం. ఎందుకు అంటే ఉమెన్ పోలీస్ ఆఫీసరు కొంచెము అమ్మ అని చెప్పేసి కొంచెం బాధలు ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అని చెప్తారు కదా, ఆ ఉద్దేశంతో మనకు అంటే జెంట్స్ కూడా ఉంటారు రిసెప్షన్. సో కాబట్టి కొంచెం బాధలు ఎక్కువ ఉంటుంది కాబట్టి వినే ఓపిక ఎక్కువ ఉంటుంది కాబట్టి తల్లికి, అందుకని ఉమెన్కి ఆ పాయింట్ ఇచ్చారు. సో కాబట్టి ఆ కంటెంట్ ఉండాలన్నమాట, డే టు టైం టు ప్లేస్తో సహా. దానికోసం అని చెప్పేసి ఆ రిసెప్షన్ ట్రైన్ చేసినారు. మీరు చెప్పే ప్రతి కంప్లైంట్ ఆమె తీసుకొని రిసీవ్ చేసుకొని దాని నేచర్ని బట్టి చేసేసి నా దగ్గర తీసుకొస్తే నేను ఎండార్ చేసి ఎవరైతే దీనికి ఎంక్వైరీ పోవాలో enquiry officers constable to up to A S I rank వరకు ఉంటారు. వాళ్ళందరికీ ఎంక్వైరీకి పంపిస్తాము. ఎంక్వైరీ చేసుకుంటారు, వస్తారు. ఏది నిజం అనేది ఏది అబద్ధం అనేది అందులో వాళ్ళు ఇచ్చిన.